ఇచ్చిన హామీలను తుంగలోకి తొక్కడమే కాకుండా ప్రజల కన్నీరు తుడిచేందుకు ఒకటి రెండు పథకాలను ప్రజలకు తెచ్చి వాటికి కూడా లేనిపోని ఆంక్షలు పెట్టి ప్రజలను కూటమి ప్రభుత్వం మభ్యపెడుతుందని వైకాపా ఏపీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి తుమరాడ స్రవంతి, ఏలూరు నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలు జిజ్జువరపు విజయ నిర్మల విమర్శించారు. శనివారం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారి కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలతో అధికారంలోకి వచ్చి ఆ పథకాలను తుంగలోకి తొక్కడమే ధ్యేయంగా పనిచేస్తున్నారని విమర్శిస్తూ ఆగస్టు 15న మహిళకు ఉచిత బస్సు అని దాని అమలులో అనేక ఆంక్షలు పెడుతూ మహిళలను అన్ని విధాలా మోసగిస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కంచుమర్తి తులసి, కార్పొరేటర్ డింపుల్ జాబ్, పోల్నాటి పరమేశ్వరి, దేవి, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీను, మీడియా మిత్రులకి స్వాగతం, నమస్కారం అండి. మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన జేపీ గారు చెప్పిన సూచనల మేరకు మనం ఇక్కడ ఏలూరు నగరంలోని పార్టీ మీటింగ్ అనేది ఇది ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఏలూరు నగరం పార్టీ ఆఫీస్లోని. ఈ పార్టీ మీటింగ్, ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా మనం పెట్టడం దేని గురించి అని అంటే, మన కూటమి ప్రభుత్వము వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే ముందు వాళ్ళు చేసిన ప్రమాణాల మేరకు ఇప్పుడు మనము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకి కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ టైంలోని చేసిన ప్రమాణాలు ఏంటి అంటే, అందులోని ఆ సూపర్ సిక్స్లోని ఆఖరిదైనది ఆరవది మహిళలకు ఉచిత బస్సు అన్నది వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ ఉచిత బస్సు అన్న దాని గురించి ఇప్పుడు వాళ్ళు ఈ ఆగస్టు 15వ తారీఖు ఉచిత బస్సు ప్రవేశపెడుతున్నాము, ఆ పథకం మేము ఒకటి ప్రవేశపెడుతున్నామని చెప్తున్నారు. ఆ చెప్పడం కూడా వాళ్ళు ఎలా చేస్తున్నారు అని అంటే, వాళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా అన్నీ వాళ్ళు అన్కండిషనల్గా ఇస్తాము అంటే ఎటువంటి ఆంక్షలు, లిమిటేషన్స్ లేకుండా, ఆంక్షలు ఏమీ పెట్టము, ఈ పథకాలలోని మేము ఇంప్లిమెంట్ చేసేటప్పుడు, అమలు చేసేటప్పుడు మీకు ఎటువంటి ఆంక్షలు పెట్టము అని చెప్పడం జరిగింది ఎలక్షన్స్ టైంలోని. కానీ ఇప్పుడు ఉచిత బస్సు తీసుకుంటే వాళ్ళు ఎలా చెప్తున్నారు అంటే, పల్లె వెలుగు, డీలక్స్ పల్లె వెలుగు కానీ లేదా మెట్రో బస్సులకి మాత్రం కేవలం ఒక 5 రకాల బస్సులకి మాత్రమే లిమిటేషన్స్ కింద పెట్టి, ఈ 5 రకాల బస్సులకి మాత్రమే అని ఆంక్ష పెట్టి ప్రవేశపెట్టడం అన్నది జరుగుతుంది. మీరందరూ కూడా ఒక్కసారి ఇప్పుడు మా అందరూ మేము ఎంతమంది మాట్లాడినా కూడా ఈ మీడియా మిత్రులు అందరూ కూడా ఒక గొంతు అయ్యి మా తరపున మీ అందరూ మాట్లాడతారు. ఒక మహిళలకు ఉన్న ఆవేదనని మీ అందరూ కూడా అర్థం చేసుకుంటారు. ఏదున్నా కూడా బయటకి మాకంటే కూడా మాకున్న ఈ బాధని మీడియా మిత్రులే బయటకి ఎక్కువగా తీసుకెళ్ళగలుగుతారు అని మేము ఇది ప్రెస్ మీట్ కింద పెట్టి ఇది మీ అందరినీ కూడా, కూటమి ప్రభుత్వం వారిని, మీడియా మిత్రులని కూడా ఇదందరూ కూడా ఎస్కలేట్ చేసి ఒకసారి ఆలోచన చేయాలి అన్నది మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. నేను మళ్ళీ కూడా ఇట్లనే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మీ అందరినీ, దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి.
మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు
మరి ఆ విధంగా ఇప్పుడు అనుకుంటారు వైజాగ్ వాళ్ళు, మేము అమరావతి చాలా బాగా కట్టేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, మరి సింగపూర్ను తలపించే విధంగా ఉంటుంది అమరావతి అని అంటున్నారు. ఫ్రీ బస్ పెట్టాడు కదా మన చంద్రబాబు గారు, వెళ్ళి చూసొద్దామని చెప్పేసి అనుకొని ఉండొచ్చు. కానీ ఇక్కడ కండిషన్స్ అప్లై చేసేటప్పటికి వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి వచ్చేది లేదు. ఈ విధంగా ప్రజలను మోసపూరితమైన హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము ఏది కూడా పూర్తిగా చేసింది లేదు. మరి మనం తల్లికి వందనం, అదే జగనన్న పెట్టిన అమ్మఒడి చూసుకుంటే దానికి కూడా కోతలు పెట్టి మరి ఏ విధంగా ఇచ్చారో, ఎంతమందికి ఇచ్చారో అన్నది మనందరికీ తెలుసు. ఎక్కడైతే ఆడపిల్లలకు దాడులు, అన్యాయాలు జరుగుతున్నాయో, అత్యాచారాలు జరుగుతున్నాయో అక్కడ మీరు న్యాయంగా నిలబడండి. మీరు ఒక పార్టీ కార్యకర్తగా కాదమ్మా, రాష్ట్రానికి హోంమంత్రిగా మీరు మాట్లాడండి. మరి వాళ్ళందరూ కూడా కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితేనే మంత్రులందరూ ఎక్కడో ఉన్న వాళ్ళు, దాక్కున్న వాళ్ళు కూడా మేము మంత్రులమని తెలియజేసుకోవడానికి, లేదా మేము మాట్లాడాం జగన్ గారి గురించి మాట్లాడామని తెలియజేసుకోవడానికే వస్తున్నారు తప్పనిచ్చి రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిపాలన అరాచకాల గురించి ఎవరూ మాట్లాడడానికి రావట్లేదు. మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున మేము ఫ్రీ బస్ విషయంలోనూ ఈ మద్యం విషయంలోనూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నామండి. మీరు ఇట్లాంటి కండిషన్స్ అప్లై చేసి ప్రజలను మోసపుచ్చొద్దని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. Thank you.